విద్యుత్ అధికారుల నిర్లక్ష్యం కారణంగానే తమ కొడుకు చావు బతుకుల్లో ఉన్నాడంటూ ఆదుకోవలసిన బాధ్యత అధికారులదే అంటూ ఆందోళనకు దిగారు విద్యుత్ అవుట్సోర్సింగ్ ఉద్యోగి బంధువులు. ఈ నెల పదవ తేదీన ఖమ్మం జిల్లా వేంసూరు మండలం దిద్దుపూడి గ్రామానికి చెందిన జింజనూరి వెంకటేశ్వరరావు అవుట్సోర్సింగ్ ఎలక్ట్రీషియన్గా పనిచేస్తున్నాడు. దిద్దుపూడి గ్రామంలో ట్రాన్స్ఫార్మర్ మరమ్మతులు పనులు చేస్తున్న సమయంలో విద్యుత్ ఘాతానికి గురవడంతో తీవ్రంగా గాయపడ్డాడు. అత్యవసర చికిత్స కోసం హైదరాబాద్లో చికిత్స పొందుతున్నాడు. ప్రమాదం జరిగిన సమయంలో తామే వైద్యం మొత్తం చేపిస్తామని చెప్పిన అధికారులు ఇప్పుడు ముఖం చాటేశారంటూ వెంకటేశ్వరరావు బంధువులు చెబుతున్నారు. రోజురోజుకి ఆసుపత్రి ఖర్చులు, శస్త్రచికిత్సల ఖర్చులు ఎక్కువ అవడంతో భరించలేని కుటుంబ సభ్యులు వేంసూరు విద్యుత్ ఏఈ కార్యాలయం ముందు ఆందోళనకు దిగారు. సత్తుపల్లి విజయవాడ హైవేపై బైఠాయించి ఆందోళనకు దిగారు. వెంకటేశ్వరరావుకు పూర్తిగా వైద్య ఖర్చులు విద్యుత్ అధికారులు భరించాలంటూ డిమాండ్ చేశారు. ఆందోళన దిగిన సమయంలో భారీ వర్షం కురుస్తున్నప్పటికీ బంధువులు వర్షంలోనే రోడ్డుపై బైఠాయించి న్యాయం చేయాలంటూ డిమాండ్ చేశారు.
ఏడీ వచ్చి మాట చెప్తే అయిపోయాయి అంతే కదా. మరి ఎంత అందానే అనాలి కదా. పట్టుకోండి.